అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే 6 జేవిఆర్ వారి జాతిరత్నాలు ధరించండి.
Hi, welcome to ManamTv. నేను మీ మనోజ్. లిక్కర్ స్కామ్ కేసులో వైసీపీకి బిగ్ రిలీఫ్ వచ్చింది. మిథున్ రెడ్డికి బెయిల్ ఇచ్చింది, కండిషన్స్తో కూడిన బెయిల్. సో రేపు మాపో చెవిరెడ్డికి కూడా ఇప్పటికే చాలామంది బయటకు వచ్చారు, బెయిల్తో ఉన్నారు. సో వీళ్ళందరికీ కూడా ఎటు విదేశాలకు వెళ్ళొద్దని కోర్టు చెప్పిన పరిస్థితి, ఏసీబీ కోర్టు. మరి ఇలాంటి నేపథ్యంలో సిట్ చేతులు ఎత్తేసిందా, లేకపోతే ఏదైతే ఆధారాలు ఉన్నాయో అవన్నీ ఇంకొంచెం టైట్ చేస్తున్నారు? అసలు ఏం జరుగుతుంది మాట్లాడదాం. మనతో పాటు ప్రముఖ political analyst and senior journalist doctor Bharat Reddy గారు ఉన్నారు. నమస్కారం.
నమస్తే.
సో ఏంటి సార్, అంటే ఒక్కొక్కరిగా బెయిల్లో వస్తున్నాయి, అసలు ఏం జరుగుతుంది? అంతిమ లబ్ధిదారుడు అరెస్ట్ ఉంటుందా ఉండదా? ఈ కేసుని అంటే నీరు గారుతున్నట్టేనా అనుకోవచ్చా?
నీరు గారుతున్నట్టు అనుకోవడానికి వీల్లేదు. ఎవరికైనా సహజ న్యాయ సూత్రాల ప్రకారం బెయిల్ ఖచ్చితంగా ఇవ్వాల్సిన అవసరం ఉంది కోర్టులు. ఎన్ని రోజులు వీళ్ళు దర్యాప్తు సంస్థలు ఏం చేస్తాయంటే మాకు సహకరించట్లేదు, మాకు కావాల్సిన ఇన్ఫర్మేషన్ రావట్లేదు అనేది ప్రతి వారం కోర్టుకు తీసుకెళ్ళిన సందర్భంగా వాళ్ళు రిమాండ్ను పొడిగిస్తూ ఉంటారు. పొడిగించి పొడిగించిన తర్వాత ఎక్కడో ఒక చోట ఖచ్చితంగా ఎవరికైనా ఏ నిందితునికైనా బెయిల్ ఇవ్వాల్సిన అవసరం కోర్టులో ఖచ్చితంగా ఉంటుంది. అది సహజ న్యాయ సూత్రం ప్రకారం. అయితే వాళ్ళు ఎంతవరకు ఇన్ఫర్మేషన్ గ్యాదర్ చేశారు, మిథున్ రెడ్డి నుంచి ఎంతవరకు సమాచారం సేకరించారు అనేది ఇక్కడ ప్రశ్న. సరే, బెయిల్ వచ్చినంత మాత్రాన విడుదలైనట్టు కాదు కదా. రేపు కోర్టు ఉంటుంది, ఇవన్నీ సబ్మిట్ చేసిందంటే శిక్ష ఖరారు చేసే బాధ్యత కోర్టుకు ఉంటుంది. వీళ్ళు కేవలం రిమాండ్ ద్వారా వీళ్ళు ఏం జరిగింది, ఎట్లా జరిగింది, అసలు ఇందులో ఎవరు ఇన్వాల్వ్ అయ్యారు ఏంటి అని విచారణ చేసి వాటిని నిజానిజాలను నిగ్గు తేల్చాల్సిన బాధ్యత సిట్ది. కానీ శిక్ష ఖరారు చేసే బాధ్యత మళ్ళీ కోర్టుకే ఉంటుంది. కాబట్టి ఇప్పుడు మిథున్ రెడ్డి దగ్గర నుంచి ఎంత సమాచారం సేకరించారు, అందులో ఎవరు ఇన్వాల్వ్ అయ్యారు, ఎంత సేకరించారు అనేది ఒక పాయింట్. దాంతోపాటు మిగతా వాళ్ళు దాదాపు 40 మందికి నోటీసులు ఇస్తే 12 మందిని అరెస్ట్ చేయడం జరిగింది. ఆ 12 మంది కూడా చాలా కీలక వ్యక్తులు, జగన్మోహన్ రెడ్డికి అత్యంత సన్నిహితులుగా ఉన్న వ్యక్తులు, అలాగే కీలక వ్యక్తులు. కేసీ రెడ్డితో పాటుగా మనం చూసుకుంటే మిథున్ రెడ్డి ఇప్పుడు కూడా ఎంపీగా ఉండడం జరిగింది. ఇప్పటికీ గతం నుంచి ఇప్పటికీ మిథున్ రెడ్డి ఫ్యామిలీ మొత్తం కూడా, వాళ్ళ తండ్రి అందరు కూడా జగన్మోహన్ రెడ్డికి చాలా సన్నిహితమైన వ్యక్తులు. అలాగే చూసుకుంటే చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి అరెస్ట్ అవ్వడం జరిగింది, ఆయన కూడా చాలా సన్నిహితమైన వ్యక్తి. అలాగే సీఎంఓ ఆఫీస్లోకి సంబంధించిన వ్యక్తులు కూడా ఇన్వాల్వ్ అవ్వడం జరిగింది. కృష్ణమోహన్ రెడ్డి కానీ, ధనంజయ రెడ్డి కానీ వీళ్ళందరూ కూడా ఇన్వాల్వ్ అవ్వడం జరిగింది. దాంతోపాటు భారతీ సిమెంట్కు సంబంధించిన ఇది కూడా రావడం జరిగింది, బయటికి రావడం జరిగింది. కాబట్టి ఇవన్నీ బయటికి రావడానికి వీళ్ళు ఎంతవరకు సమాచారం సేకరించారు. రెండో అనుబంధ ఛార్జ్ షీట్ను కూడా దాఖలు చేయడం జరిగింది. రెండో అనుబంధ ఛార్జ్ షీట్లో చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి ఎక్కడ డబ్బులు తరలించారు, ఎక్కడ సేకరించాడు, ఎక్కడి నుంచి అని. ఇప్పుడు అంతిమ లబ్ధిదారులు ఎవరైనా దాని మీద పెద్ద చర్చ జరుగుతుంది. జగన్మోహన్ రెడ్డికి తెలియకుండా చేశారా, జగన్మోహన్ రెడ్డి చేయించాడా, జగన్మోహన్ రెడ్డి పాత్ర ఎంత అనే దాని మీద చాలా చర్చలు జరుగుతున్నాయి. ఇప్పటివరకు ఏదో కొన్ని సందర్భాల్లో జగన్మోహన్ రెడ్డి పేరు ప్రస్తావనకు వచ్చినప్పటికీ పూర్తి స్థాయిలో అతన్ని విచారించడానికి ఇప్పటి వరకు తగిన ఆధారాలు లేవా, లేదంటే వెయిట్ అండ్ సీ చూస్తున్నారా? పూర్తిగా వీళ్ళందరి నుంచి సమాచారం సేకరించిన తర్వాత ఫైనల్గా తీసుకుందామని అనుకుంటున్నారా? దర్యాప్తు సంస్థలు చెప్పాల్సిన అవసరం ఉంది. కాకపోతే ఇప్పుడు మనం గమనించాల్సిన అవసరం ఏంటంటే ఈ వీళ్ళందరూ కూడా ఇప్పుడైతే 40 మందికి సంబంధించిన అరెస్ట్ అయిన వాళ్ళందరూ, నోటీసులు అందుకున్న వారు, అరెస్ట్ అయిన వాళ్ళని మనం చూసుకున్నట్లయితే వాళ్ళంతా కూడా ప్రభుత్వం బయట ఉన్న వ్యక్తులు. ప్రభుత్వం బయట ఉన్న వ్యక్తులు అంటే సంతకాల దగ్గర వాళ్ళు లేని వ్యక్తులు. ఎవరైతే ఎక్సైజ్ శాఖ మంత్రిగా పనిచేసిన నారాయణ స్వామి, అతను ప్రభుత్వంలో ఉన్న వ్యక్తి. ఎక్సైజ్ శాఖ మంత్రిగా నిర్ణయాలకు తాను కూడా బాధ్యతుడు. క్యాబినెట్ తీసుకునే నిర్ణయాల్లో భాగస్వామిగా ఉన్న వ్యక్తి నారాయణ స్వామి.
అవును.
నారాయణ స్వామిని విచారించిన సందర్భంలో ఆయన చెప్పింది ఏంటంటే, నాకేం తెలియదు, పై వాళ్ళకి తెలుసు అని చెప్పి
చాలా క్లియర్గా చెప్పేశాడు.
చెప్పడం జరిగింది. పై వాళ్ళు ఎవరంటే ఆయన చెప్పలేదు. అయితే పై వాళ్ళు చెప్పలేదని కానీ సంతకాలు మాత్రం చేయడం జరిగింది. ఒక ఎక్సైజ్ మినిస్టర్గా ఉండి సంతకాలు చేయడం జరిగింది. అతన్ని అది కూడా ప్రశ్నలు అడగడం జరిగింది. గతంలో డిజిటల్గా ఉన్న దీన్ని మాన్యువల్కి ఎందుకు మార్చారంటే కూడా తను ఏం చెప్పలేదు. అయితే లేటెస్ట్గా మనం అబ్జర్వ్ చేసినట్టయితే ఎక్సైజ్ శాఖ కమిషనర్గా పనిచేసిన సత్యకుమార్ని కూడా, సత్యకుమార్ సత్యప్రసాద్ అతన్ని కూడా ఇప్పుడు విచారణకు రావాల్సిందిగా ఆదేశించడం జరిగింది. అతన్ని అరెస్ట్ చేయడానికి రంగం సిద్ధమవుతుంది. అంటే ప్రభుత్వం ఈ బయట వ్యక్తుల నుంచి సమాచారం సేకరించిన తర్వాత సిట్టు దర్యాప్తు ఇప్పుడు ప్రభుత్వం వైపు సాగుతుంది. ప్రభుత్వం వైపు సాగినప్పుడు ఎక్సైజ్ శాఖ మంత్రి, క్యాబినెట్, ముఖ్యమంత్రి, ఇందులో వీళ్ళ ఇన్వాల్వ్మెంట్ ఎంత ఉన్నది అనేది నెక్స్ట్ స్టెప్. మొదటి స్టెప్లో వీళ్ళంతా సహకరించిన వాళ్ళు. ఇప్పుడు మొదలు ఏమంటారంటే దాన్ని చుట్టూ తవ్వుకుంటూ వస్తేనే ఫైనల్ది బయటకు పడుతుంది అనే దాని ఆధారంగా చుట్టూ దాని చుట్టూ ఎవరెవరునో వాళ్ళందరినీ తీసుకుంటూ రావడం జరిగింది.
అవును.
ఇప్పుడు ప్రభుత్వం దగ్గర రావడం జరిగింది. ప్రభుత్వంలో ఎక్సైజ్ మంత్రిని విచారించడం జరిగింది. ఇప్పుడు సెక్రటరీని విచారించడం జరుగుతుంది. తర్వాత నెక్స్ట్ ఉండేది ఎవరంటే ప్రభుత్వం ముఖ్యమంత్రి ఉంటారు. అల్టిమేట్ ముఖ్యమంత్రికి నోటీసులు ఇచ్చి ఇది ఎందుకు జరిగింది, నీకు తెలిసి జరిగిందా తెలియక జరిగిందా అని ఇప్పుడు వీళ్ళు ఇచ్చే ఈ ఎవరైతే ఈ 12 మంది ద్వారా సేకరించిన సమాచారం, దీంతో పాటుగా సీఎం ఆఫీస్ కూడా ఇన్వాల్వ్ అవ్వడం జరిగింది. సీఎం ఆఫీస్లో ఇన్వాల్వ్ అవ్వడం అంటే సీఎం తెలియకుండా తెలిసి జరుగుతుందా, అదొకటి. సీఎం వ్యక్తిగత కార్యదర్శిగా పనిచేసిన కృష్ణమోహన్ రెడ్డి, విశ్రాంత ఆఫీసర్ ధనంజయ రెడ్డి, వీళ్ళని కూడా అరెస్ట్ చేయడం జరిగింది. వీళ్ళ ద్వారా ఏమి ఇన్ఫర్మేషన్ వస్తుంది, ఇవన్నీ కూడా 35,000 కోట్ల కుంభకోణం జరిగిందనేది సిట్ చెప్తున్నది. దానిలో 300 కోట్లు ఎన్నికలకు మళ్లించారు. ఎన్నికలు చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి ద్వారానే వెళ్ళాయి. ఎవరైతే ఎన్నికల్లో పోటీ చేసే అభ్యర్థులు ఉన్నారో వాళ్లకు విడతల వారీగా అందించడం జరిగింది అనేది ఒక సిట్ దర్యాప్తు తేల్చడం జరిగింది. మిగతా డబ్బులు ఎక్కడికి వెళ్ళాయి అనే దాని మీద కూడా వాళ్ళు దర్యాప్తు చేయడం జరిగింది. అందులో కొంత భూముల రూపంలో, కొంత బంగారం రూపంలో, ఈ రూపంలో కొన్నారని కూడా చెప్పడం జరిగింది. అయితే ఫైనల్గా ఇది ఎవరు దీన్ని చేయించారనే దాని మీద ఇప్పుడు బయటి వ్యక్తుల నుంచి ప్రభుత్వం వద్దకు చేరడం జరిగింది. ఇప్పుడు మిథున్ రెడ్డికి ఏ విధంగా అయితే ఏ గ్రౌండ్స్ ప్రకారం అయితే బెయిల్ మంజూరైందో అతని కండిషన్ బెయిల్ మంజూరు అవ్వడం జరిగింది. వారానికి 2 సార్లు కోర్టుకు అటెండ్ కావాలి. అలాగే చూసుకున్నట్టయితే విదేశాలకు వెళ్ళొద్దు, దాంతోపాటుగా ఈ విషయాలు లిక్కర్కి సంబంధించిన విషయాలు బయట ఎక్కడ కూడా చర్చించకూడదు, మీడియా సమావేశాలు పెట్టకూడదు, అంటే ఇవన్నీ కండిషన్స్ పెట్టడం జరిగింది. నెక్స్ట్ దీని ఆధారంగానే మిథున్ రెడ్డికి ఏవైతే వర్తిస్తాయో మిగతా నిందితుల్లో కూడా రేపు 6వ తారీఖు ఉన్నట్టుంది మళ్ళీ బెయిల్ పిటిషన్. ఆ రోజు మళ్ళీ వీళ్ళు మిథున్ రెడ్డికి ఇచ్చిన కండిషన్స్ ప్రకారం మాకు కూడా ఇవ్వమని అడిగే అవకాశం ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా ఇది విడుదల చేసినంత మాత్రాన మళ్ళీ ఎప్పుడంటే అప్పుడు అరెస్ట్ చేసే అవకాశం ఉంటుంది, వివరాలు సేకరించే అవకాశం ఉంటుంది. కాబట్టి సిట్ చేతులు ఎత్తేసిందని మనం చెప్పడానికి ఇప్పుడే వీల్లేదు. కాబట్టి దర్యాప్తు పూర్తి కాలేదు, ఇంకా దర్యాప్తు దశలోనే ఉంది. కాబట్టి ఫైనల్గా ఏం జరుగుతుంది అనేది, ఫైనల్ లబ్ధిదారులు ఎవరు అనేది తేలే వరకు ఈ సిట్టు దర్యాప్తు కొనసాగుతూనే ఉంటుందని మనం చెప్పొచ్చు.
ఇంకెన్ని ఇయర్స్ పట్టొచ్చు అంటారు సార్? ఎందుకంటే సిట్లు ఆల్రెడీ చాలాసార్లు అందరినీ పిలిచింది, మాట్లాడింది, 617 పేజీల నివేదిక ప్రభుత్వానికి ఇచ్చింది.
ఎస్,
అంటే ఇంత జరుగుతున్నా సరే జనాల్లో ఎందుకో సిట్టు కొంచెం లేట్ చేస్తుందనే భావన సామాన్యుల్లో వ్యక్తమవుతున్న పరిస్థితి.
జనరల్గా దర్యాప్తు సంస్థల మీద ప్రజలకు ఒక అనుమానం ఎప్పుడూ ఉంటూనే ఉంటుంది. దీన్ని సాగదీస్తారు, ఒక 2-3 ఏళ్ళు సాగదీస్తారు, తర్వాత జనాలు మర్చిపోతారు, వాళ్ళు మర్చిపోతారు. ఈలోపు సాక్షులు ఉండరు, సాక్షులు చనిపోవడం, కనపడకుండా పోవడం, లేకపోతే వాళ్ళు లొంగిపోవడం ఇలాంటివి జరుగుతుంటాయి. అసలు కేసే జరగలేదని చెప్పడం చాలా కేసులు చూసాం మనం.
అవును.
2G స్కామ్కి సంబంధించిన మనం చూసుకున్నట్టయితే చాలా కాలం పాటు రాజా జైల్లో ఉన్న దాని తర్వాత బయటకు వచ్చి 2G scam అనేది ఏం జరగలేదని చెప్పి కోర్టులు తీర్పు ఇవ్వడం జరిగింది. అట్లా చాలా కేసులు మనం చూసుకున్నట్టయితే సంవత్సరాలు సంవత్సరాల పాటు కొనసాగడం, జైల్లో ఉండడం, జైల్లో వచ్చిన తర్వాత వాళ్ళకి క్లీన్ చిట్ ఇవ్వడం అనేది సర్వసాధారణంగా జరుగుతుంది. ఆ దృష్టిలో ప్రజలు ఆలోచిస్తుంటారు ఖచ్చితంగా కూడా ఇది ఎంతవరకు ముందుకెళ్తుంది, అసలు ఈ డబ్బులు, అసలు ఇంత డబ్బు అయిందా, ఈ డబ్బును మళ్ళీ రిటర్న్ తెస్తారా అని కూడా చర్చ జరుగుతుంది. 35,000 కోట్ల కుంభకోణానికి సంబంధించి డబ్బు అయిందంటారు, ఈ డబ్బు మరి తెచ్చి మరి ప్రభుత్వానికి అప్పగిస్తారా అనేది కూడా చర్చ జరుగుతుంది. ఉట్టి దర్యాప్తు చేసి వదిలేస్తారా అనేది కూడా చర్చ జరుగుతుంది. చూడాలంటే సిట్ ఎంతవరకు దీన్ని ముందుకు తీసుకెళ్తుంది, కేసును రుజువు చేస్తుందా లేదా, కేసును రుజువు చేసి ఎవరైతే నిందితులారో వాళ్ళకి శిక్ష పడేటట్టు చేస్తేనే సిట్పై కూడా ప్రజల్లో ఒక మంచి అభిప్రాయం వచ్చే అవకాశం ఉంది. ఈలోపు ఈడీ కూడా ఎంటర్ అయింది. ఎందుకంటే ఈ ఆర్థిక లావాదేవీలు జరిగినప్పుడు ఈడీ కూడా ఎంటర్ అయింది. ఎవరైతే ఈ 40 మందికి సంబంధించిన అకౌంట్స్ ఇవన్నీ కూడా బ్యాంకు స్టేట్మెంట్లు ఇవన్నీ కూడా పంపమన్నది. కాబట్టి ఇది మరికొంత కాలం పట్టినప్పటికీ ఫైనల్గా ఒక కంక్లూజన్ వచ్చి అసలు జరిగింది ప్రజల సొమ్ము, వృధా అయిన ప్రజల సొమ్ము ఏ విధంగా రికవరీ అనే దాని మీద ప్రజలు ఆలోచించే అవకాశం ఉంది. అది చూడాలి మరి ఎంతవరకు ఇది సక్సెస్ అవుతారో చూడాలి.
Yeah, thank you sir. So ఇది డాక్టర్ భరత్ రెడ్డి గారి అనాలిసిస్. చూస్తున్నాను ManamTv.